Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఒంగోలులో ఆనంద నిలయాన్ని సందర్శించిన రాష్ట్ర మంత్రి డోలా, జిల్లా కలెక్టర్. విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి ఫీజు రియంబర్స్మెంట్ వైసీపీ ధర్నాకు పిలుపునివ్వడం సిగ్గుచేటు. ఫీజు రియంబర్స్మెంట్లో రెండు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు పెట్టింది మీరు కాదా? నాడు ఫీజులు కట్టలేదని కళాశాల యాజమాన్యాలను, విద్యార్థులను పరీక్షలు కూడా రాయనివ్వలేదు. గత వైసీపీ ప్రభుత్వం అమ్మ ఒడికి కేటాయించి నిధుల్లో యాభై శాతాన్ని మించి ఏ సంవత్సరం ఖర్చు చేయలేదు. సాంఘిక సంక్షేమ వసతి గృహాల మరమ్మతులకు ఐదేళ్లలో జగన్ ఇరవై ఐదు కోట్లు కేటాయిస్తే మేము ఒక ఏడాదిలో నూట నలభై మూడు కోట్లు కేటాయించాం. వైసీపీ హయాంలో రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయింది. జగన్ పాలనలో గాడి తప్పిన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు తన విజన్తో చక్కదిద్దుతున్నారు.
కూడా పనులు పూర్తి చేయండి, గ్రాంట్ ఏదైనా ఉంటే ఏదో ఒక పూల్లో నుంచి గ్రాంట్ ఇచ్చేదానికి ముందుకెళ్తాను కూడా ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పిల్లలు కొంత మెనూలో మార్పులు అడిగారు. స్థానికంగా డీడీ సోషల్ వెల్ఫేర్ పర్యవేక్షణలో వారి మెనూలో కూడా మార్పులు చేసి పౌష్టికాహారంలో ఎక్కడ కూడా పోషక విలువలు తగ్గకుండా ఆ న్యూట్రిషన్ అందే విధంగా వారి మెనూ కూడా ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా స్కూల్లో ఏబీ గ్రేడుల్లోనే ఉన్నారు. ఇరవై ఒక్క మంది పిల్లలు కూడా వారందరూ కూడా మొదటి అటెంప్ట్లోనే టెన్త్ క్లాసు పాస్ అవుతారని ఆత్మవిశ్వాసాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు పిల్లలందరూ కూడా మంచి ఉన్నత స్థితిలో ఉండాలి, ఉద్యోగాలు చేయాలని, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సాధికారత ఉండాలి, పేదరికం లేని సమాజం అనేది వారి లక్ష్యం. ఇక్కడ ఎక్కువ మంది కూడా పేరెంట్స్ లేనటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వారికి వీలైనంత వరకు కూడా వారి సొంతగా జీవితంలో స్థిరపడాలనేది ముఖ్యమంత్రి గారి ఆకాంక్షని తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి టవల్స్ ఇచ్చారు, నైట్ డ్రెస్సులు ఇచ్చారు. గత ప్రభుత్వాల్లో ఇవ్వలేదు. అవన్నీ కూడా మేము మళ్ళీ ఈ ఇస్తున్నాం. ఆ విషయం వాళ్ళకి స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇంతేకాకుండా హాస్టల్ రిపేర్లకి మన ప్రభుత్వం ఎన్నడూ లేనంత బడ్జెట్ మొదటిసారి ఇచ్చిందనే విషయం తెలియజేసుకుంటూ ఈ మధ్య ఐదో తారీఖు ధర్నా చేస్తూ ఉంటున్నారు. ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. ఎప్పుడూ కూడా తల్లికి వందనం అని చెప్పి అమ్మఒడి అని చెప్పి యాభై శాతం మించి బడ్జెట్ ఖర్చు చేయని మీరు దయ్యాలు వేదాలు విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేద్దాం అనుకుని ఐదో తారీఖు వస్తున్నారా మీరు? మనమే బడ్జెట్ కేటాయింపులు చే మనం ఈ ఫీజు రియంబర్స్మెంట్ చేయగలిగే ఈ సంవత్సరానికి మీరు ఎందుకు వస్తున్నారు? ఐదు సంవత్సరాల బాకీలు రెండు వేల ఎనిమిది వందల కోట్లు మీరు అప్పులు చేశారు. మీరు అప్పులు కట్టనందుకు ప్రజలు చేత్కరించారు. తగుదనమ్మా అంటూ మీరు వచ్చేసి ఈరోజు ధర్నా చేస్తుంటే ప్రజలు చేత్కరించుకుంటున్నారు. ఏ మూడు వేల బకాయిలు ఎందుకు పెట్టారు? రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల బకాయిలు ఎందుకు పెట్టారు మీరు? మీ అసమర్థ ప్రభుత్వం చేసిన తప్పులకి ఈరోజు రోడ్డు ఎక్కుతా ఉంటున్నారా? ఒక్కొక్కడు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్ర మీ యొక్క ఆర్థిక పరిస్థితి, మీరు చేసినటువంటి అప్పులు, మీరు చేసినటువంటి లోపాలు మేము చక్కదిద్దుకుంటా పరిశ్రమలో పెట్టుబడులు తెస్తా ఉద్యోగ కల్పన ముందుకెళ్తా ఉన్నాం.
మీకు పరిపాలించే అర్హత లేదంటాడు. మీకు లేదని ప్రజలు తీర్పిస్తే ఇంట్లో కూర్చోకుండా రోడ్డు ఎక్కి మీరు మాట్లాడతారు, ఎంతవరకు మాట్లాడతారు మీరు? ఇది వాస్తవం కాదు. ప్రజలు మీ చర్యల్ని గ్రహ గమనిస్తూ ఉన్నారు, చేత్కరిస్తూ ఉన్నారు. మీరు చేసిన బకాయిలు కూడా మేము ఈరోజు విడుదల చేస్తున్నాం. గతంలో మీ నిర్వాహకం వల్ల పరీక్ష హాల్ టికెట్లు కూడా తీసుకోలేకపోయారు పిల్లలు. ఈ సంవత్సరం మా జిల్లా కలెక్టర్లు అందరూ కూడా కాలేజీలకు లెటర్లు పెట్టారు, ఏ పిల్లవాడు కూడా మీరు హాల్ టికెట్ ఇవ్వకుండా ఉండకూడదు, ప్రతి ఒక్క పిల్లవాడు ఎగ్జామ్ రాయడానికి చర్యలు తీసుకున్నారు. ఇది మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. మా కలెక్టర్లు అందరూ జవాబుదారీగా చేశారు. మీ టైంలో హాల్ టికెట్ తీసుకున్న వాళ్ళందరూ నేను తీసుకొస్తా, ఎంతమందో మా కళ్ళ ముందున్నారు. పరీక్ష రాసిన సర్టిఫికేట్ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ సర్టిఫికేట్లు విడిపిస్తున్నాం. గతాన్ని మరిచి ఏదో మీరు కృత్రిమంగా తప్పుడుగా వాళ్ళ మీద ప్రేమ వలకబోయొద్దు. మేము బాకీలన్నీ తీరుస్తూ ఉన్నాం, ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేశాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో మీరు పెట్టిన బకాయిలు తీరుస్తున్నాం. అమ్మఒడి అని చెప్పేసి ఏనాడు కూడా మీరు యాభై శాతం మించి మీరు ఖర్చు పెట్టాల. రికార్డ్స్ నా దగ్గర ఉన్నాయి, మొత్తం కూడా ఇస్తాను మీకు. వచ్చి ఏ సంవత్సరం మీరు ఎంత బడ్జెట్ పెట్టారో ఒకసారి చెక్ చేసుకొని మనం తెలియజేసుకుంటూ, హాస్టల్ అయిపోయి మీరు ఇచ్చింది పాతిక కోట్లు మొత్తం ఐదేళ్లలో, మేము ఒక సంవత్సరంలో ఇచ్చింది నూట నలభై మూడు కోట్లు. మీకు మాకు తేడా. సంక్షేమం అని చెప్పేసి మా సంక్షేమాలు ఆపారన్నాడు. మీరు పెట్టే పథకాలు మేము పెట్టమని మొదట్లో చెప్పాం. మా పథకాలు మేము పెట్టుకున్నాం, మేము అమలు పరుస్తున్నాం. ఏది తెలియకుండా ఒకటే అమలు చేయలేదు అంటున్నారు. ప్రజల్లో తిరిగితే కదా మీకు తెలిసేది. ప్రజలు చిత్కరించిన ఎవరన్నా మీరు ప్రజల్లో కొంచెం చూసారా? మీ ఛానల్ ముందు కొంచెం మాట్లాడుతున్నారు తప్పితే మీకు మాట్లాడే అర్హత లేదు. ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టే విషయాన్ని గుర్తు చేసుకోమని తెలియజేసుకుంటున్నాను.